అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం దేవీపురంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా గోమాత పూజతో ప్రారంభమైన శివరాత్రి పూజా కార్యక్రమాలు మహాశివునికి భక్తులు రుద్రాభిషేకం, శ్రీ గణపతి మహామృత్యుంజయ సహిత రుద్ర హోమం, అభిషేకం, పాలాభిషేకం, పుష్పాభిషేకం పూజలు నిర్వహించారు.
దేవీపురం దక్షవాటికలో ఏర్పాటు చేసిన వందలాది స్ఫటిక శివలింగాలకు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ పాలు, పుష్పాలతో అభిషేకాలు చేయడం విశేషం. దేవీపురంకి విచ్చేసిన దేశ విదేశాల నుండి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా శివ పూజలు చేయడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తామని నిర్వాహకులు దేవీపురం ట్రస్ట్ సభ్యులు ప్రభాకర్ తెలియజేశారు. దేవీపురం వచ్చిన భక్తులకు గురుమాత, శ్రీమాత, అన్నపూర్ణమ్మ అందరినీ ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా దేవీపురంలో మహాశివరాత్రి సందర్భంగా అమ్మవారికి పల్లకి సేవలో మంగళ వాయిద్యాలు, కోలాటాలు, భజనలతో భక్తులు ఊరేగింపు కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మహాశివునికి పూజలు చేశారు.
కామాఖ్య కళ్యాణం అది సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు జరుగుతుంది. తర్వాత రాత్రి 10 గంటల నుంచి లింగోద్భవ కాలం వరకు కొండ మీద ఉండేటువంటి రాజరాజేశ్వరునికి చాలా చక్కగా రుద్రాభిషేకం జరుగుతుంది. అది అందరూ ఎవరొచ్చినా కానీ ఉచితంగా పాల్గొవచ్చు. ఇటువంటి పుణ్యక్షేత్రం శివక్షేత్రాల్లో కాలు పెట్టడం, కనీసం ఇవి వినడం, అవకాశం ఉంటే చేసుకోవడం చాలా మంచిది. లేకుండా విన్నా కానీ చూసినా కానీ అద్భుతమైన ఫలితాలు ఆ శివకటాక్షం వల్ల అందరికీ దొరుకుతాయని దయచేసి అందరూ తెలుసుకోవచ్చు. ఇంతటి మహద్ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ దేవీపుర వ్యవస్థాపకులు శ్రీ అన్నపూర్ణాంబ సహిత అమృతానందనాథ సరస్వతి వారికి ఇక్కడ ఉండే ప్రజలు, భక్తులు అందరూ కూడా సదా సర్వవిధాల కృతజ్ఞులు. చాలా చక్కటి అవకాశాన్ని ప్రజలకు అందించారు. వారు కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.